కేంద్ర ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన మొట్టికాయలు వేసింది. సో దానికి సంబంధించి దొంగ ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించాలి అని డెడ్ లైన్ కూడా పెట్టింది. జాన్ ఫిఫ్త్కి అది ఎక్స్టెండ్ కూడా చేయడం జరిగింది. మరి ఈ అంశానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే సౌజన్య.
కేంద్ర ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో పర్యటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మొట్టికాయలు వేయడం జరిగింది దొంగ ఓట్లకు సంబంధించి. సో దానికి లిస్ట్ కూడా ఇవ్వమని డెడ్ లైన్ కూడా ఇచ్చింది, అది ఎక్స్టెండ్ చేయడం కూడా జరిగింది. సో వీటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి వర్క్ చేయట్లేదు అనేటువంటి కామెంట్స్తో పాటు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ల మీద కూడా వేటు వేసేటువంటి అవకాశం ఉందని కూడా ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం ఏంటి అంటారు?
ఒకటి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల నమోదు అనేది జరుగుతుంది. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ, జనసేన ఫిర్యాదు కూడా చేసింది కేంద్ర ఎన్నికల కమిషన్. ప్రతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని ఫిర్యాదులు చేయడం జరిగింది కేంద్ర ఎన్నికల కమిషన్. ఇప్పటికే ముసాయిదా ఓటర్ల లిస్టు ఆల్రెడీ పబ్లిష్ అయింది. దాని మీద ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాల వారీగా కొన్ని కంప్లైంట్స్ చేయడం జరిగింది ఎన్నికల సంఘానికి. సో ఆ క్రమంలో ఇటీవలనే ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో, డిసెంబర్ ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి కొన్ని కొన్ని రా కొన్ని కొన్ని జిల్లాల్లో ఒక ర్యాండమ్ గా తీసుకోవడం జరిగింది. ర్యాండమ్ గా తీసుకొని దొంగ ఓట్ల నమోదు జరిగింది అని ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన తర్వాత వాటిని సరిచేసేందుకు టైంను పెంచారు. వాస్తవంగా జనవరి ఐదో తారీఖు అయిపోవాలి, కానీ పదిహేడో తారీఖు పెంచి టైం ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా దొంగ ఓట్లు ఉండటానికి లేదు, అలాగే నిజమైనటువంటి ఓటర్లకు ఓటు హక్కు కలిగించడం అనేది బాధ్యత కాబట్టి ఏ ఒక్కరికి కూడా ఓటు హక్కు తొలగించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్లకు, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఆదేశాలు జారీ చేసి తిరిగి వెళ్ళడం జరిగింది. విచిత్రంగా ఏంటంటే వాళ్ళు ఆదేశాలు జారీ చేసి జరిగినటువంటి పరిణామాన్ని కనుక మనం తీసుకుంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒకవైపు దొంగ ఓట్లు తొలగిస్తుంటే ఇంకొక వైపు కొత్త ఓటర్ల నమోదు అనేది వేగంగా జరిగింది. ఒక బాపట్ల జిల్లా అంటే విడిపోయినటువంటి బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా నుంచి విడిపోయినటువంటి బాపట్ల జిల్లాలో అరవై ఒక్క వేల నూట తొంభై మూడు ఓట్లు కొత్తగా నమోదయ్యాయి కొత్తగా.
ఓకే.
అలాగే మరోవైపు ఆ నలభై ఆరు వేల నూట పదహారు అక్రమ ఓట్లు తొలగించారు. అంటే అదే జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో, ఇప్పుడు విడిపోయినటువంటి గుంటూరు జిల్లా నుంచి విడిపోయిన బాపట్లలో కొత్త ఓటర్లు అరవై ఒక్క వేల నూట పంతొమ్మిది నూట తొంభై మూడు మంది కొత్తగా నమోదు చేసుకోవడానికి దరఖాస్తులు పెట్టుకుంటే తొలగించినటువంటి అక్రమ ఓట్లు అక్రమ ఓట్లు నలభై ఆరు వేల నూట పదహారు ఉన్నట్లు తేల్చింది ఎన్నికల కమిషనే తేల్చింది.
ఇప్పటి వరకు నమోదైనటువంటి కొత్త ఓట్లలో ఎక్కువగా అద్దంకి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు ఉన్నాయి కొత్తగా ఓటర్లు ఎక్కువగా జాయిన్ అయినటువంటి వాళ్ళు. అంటే ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం ఒకవైపు దొంగ ఓట్లను తొలగించుకుంటూ వెళ్తుంటే ఇంకొక వైపు ఫామ్ సెవెన్ ని అప్లై చేస్తున్నారు, ఫామ్ సిక్స్ ని ఫామ్ సెవెన్ ని అప్లై చేస్తూ ఉన్నారు. సో అప్లై చేస్తూ ఒకవైపు తొలగిస్తున్నప్పటికీ ఇంకొక వైపు కొత్తగా చేర్చు చేర్చిన ఓట్లు, దొంగ ఓట్లను చేర్చుకుంటూ ఉన్నారు. దీంతో కేంద్ర ఎన్నికల కమిషన్ కు పెద్ద తలనొప్పిగా మారింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మాల్ ప్రాక్టీస్ ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ముగ్గురు కలెక్టర్లకి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఈ ముగ్గురు కలెక్టర్లు కూడా సస్పెండ్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందని చెప్పి ఎన్నికల కమిషన్ నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో జనవరి ఇరవై ఏడో తారీఖున ఫైనల్ ఓటర్ లిస్టు వెలువడుతుంది. ఆ రోజుకి దొంగ ఓట్లన్నింటినీ తీసివేయాలి, అలాగే ప్రతి ఒక్క ఓటర్కి ఓటు హక్కు కల్పించాలి అనేటువంటి ఒక ఆదేశం ఇచ్చినటువంటి క్రమంలో ఎన్నికల కమిషన్ ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆధీనంలో పనిచేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే ఉందో ఆ యంత్రాంగం ఇప్పుడు పనిచేస్తుంది. కానీ అట్ the same time ఇప్పుడు ఐప్యాక్ కు సంబంధించినటువంటి ఒక టీం హైదరాబాద్ కోకాపేట కేంద్రంగా పనిచేస్తూ ఉంది ఒకటి. వాళ్ళు ఫామ్ సెవెన్ అప్లై అప్లై చేయడం బల్క్ గా, అలాగే ఫామ్ సిక్స్ బల్క్ గా అప్లై చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ దగ్గర కంప్లైంట్ కూడా ఉంది. ఒకే ఐపీ నెంబర్ నుంచి అనేక ఓట్లను నమోదు చేస్తున్నారు, అనేక ఓట్లను తొలగించడానికి అప్లికేషన్లు కూడా పెడుతూ ఉన్నారు అనేది నిర్ధారణ కూడా అయ్యింది. అయినటువంటి క్రమంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ మీద కూడా ఆ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఒత్తిడి తీసుకొచ్చి గతంలో ఆయన ఎక్సైజ్ శాఖలో కమిషనర్ గా ఉన్నప్పుడు జరిగినటువంటి కొన్ని పొరపాట్లను ఎత్తి చూపుతూ ఈ పొరపాట్ల కారణంగా నీ మీద కేసు పెడతామని చెప్పి ఆయన్ని భయపించినట్టు కూడా అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. సో దీంతో ఐపీ అడ్రస్లో హైదరాబాద్ కేంద్రంగా చేసుకుని ఒకే ఒకటి రెండు ఐపీ అడ్రస్ల ద్వారా వస్తున్నటువంటి కొన్ని వేలాది ఫామ్ సెవెన్లను అలాగే ఫామ్ సిక్స్లను ఆపలేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం ఉంది, అలాగే రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఉంది. దీంతో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘమే నేరుగా రంగంలోకి దిగి అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో తెలుసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ వచ్చి వెళ్ళారు, వచ్చి వెళ్ళినప్పటికీ కూడా ఒక స్పష్టత రావట్లేదు వాళ్ళకి. దొంగ ఓట్ల నమోదు అనేది జరిగింది అనేది తెలుగుదేశం పార్టీ ఆధారాలతో సహా బయట పెట్టింది. ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాల్లో మొత్తం ఆధారాలతో సహా సబ్మిట్ కూడా చేయడం జరిగింది. ప్రత్యేకించి ఉరవకొండ, అనంతపురం జిల్లా ఉరవకొండ, అక్కడ పయ్యావుల కేసు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలోనే దాదాపు అరవై వేల దొంగ ఓట్లు చేర్చారని చెప్పి ఆయన చెప్తున్నారు. అలాగే జగ్గయ్యపేట, కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో కూడా అదే జరిగింది అంటారు.
ఓకే.
అలాగే వైజాగ్ లో కూడా అదే జరిగింది, విశాఖ నార్త్ లో కూడా అదే జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు తగ్గకుండా దొంగ ఓట్లను నమోదు చేయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాలంటీర్లు లేదంటే గృహ సారథులు అని చెప్పి ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. దానికి కారణం ఏంటంటే వాలంటీర్లు కానీ గృహసారథులు కానీ, వాలంటీర్లు అంటే ప్రతి యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ ఉంటారు. ఆ కుటుంబానికి ఆ యాభై కుటుంబాలకు ఈ నాలుగున్నరేళ్లలో ఎలాంటి లబ్ధి పొందారు, వాళ్ళు ఎలాంటి ప్రభుత్వ నిధులను అందుకున్నారు, అలాగే వాళ్ళు గతంలో ఏ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఏ పార్టీకి మారారు అనేది ఆ వాలంటీర్ల ద్వారా తెలుసుకుంటున్నారు. తెలుసుకొని ఈ ఐప్యాక్ టీము వాళ్ళు వాళ్ళు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు కాకపోతే, ఒకవేళ వ్యతిరేకంగా ఉంటే ఆ ఓట్లను తీసేసేటువంటి ప్రక్రియ ఐప్యాక్ టీం చేస్తూ ఉంది. ఐప్యాక్ టీము జగన్మోహన్ రెడ్డికి షాడోగా పనిచేస్తూ ఉంది. సో వాలంటీర్లతో అనుసంధానం అయ్యి ఈ ఐప్యాక్ టీము పనిచేస్తూ ఉంది. అందుకు గాను ప్రభుత్వం నుంచే నిధులను డైవర్ట్ చేస్తూ ఉన్నారు ఐప్యాక్ టీంకి. దాదాపు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్ల రూపాయల లబ్ధి చేకూరేలా ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ప్రభుత్వ నిధులు విడుదలయ్యాయి అని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి. విపక్షాలు ఆ విధంగా ఆరోపణలు కూడా చేస్తున్నారు. సో దీనికి తోడు ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి యాభై మందికి ఒక గృహసారథిని ఏర్పాటు చేశారు. ఆ యాభై మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఆ యాభై మంది ఓటర్లకి ఏమి కావాలో అవి తీర్చేటువంటి బాధ్యతని ఆ గృహసారథుల మీద ఉంచారు. అంటే ఆర్థిక పరమైనటువంటి అంశం కావచ్చు, లేదా కుటుంబపరమైన అంశం కావచ్చు, లేదా సామాజిక వర్గపరమైన అంశం కావచ్చు, లేదా వ్యక్తిగతమైన సమస్యలు కావచ్చు, వీటన్నిటిని ఏ సమస్య ఉన్నా కానీ తీర్చడానికి యాభై ఓటర్లకు ఒక గృహసారథిని ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈ గృహసారథులు వాళ్ళ సమస్యను తీర్చి ఎన్నికల నాటికి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్లే నాటికి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చేటువంటి ప్రయత్నం గృహసారథులు చేస్తూ ఉన్నారు. ఇన్ని చేసినప్పటికీ కూడా వాళ్ళ ఆలోచనలో మార్పు రాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి గమనిస్తే అప్పుడు వాలంటీర్లు ఐప్యాక్ టీంకి తెలియజేస్తారు. ఐప్యాక్ టీము ఈ మొత్తం తొలగిస్తున్నారు ఓట్లని అనేది ఇప్పుడు వినిపిస్తుంది, సర్వత్రా వినిపిస్తుంది. ఆ మేరకు విపక్షాలు కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నాయి. సో కంప్లైంట్ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి సారించింది. ఎంత దృష్టి సారించినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్లను నిలువరించలేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం ఉంది అనేది సర్వత్రా వినిపిస్తూ ఉంది. దీనికి విరుగుడుగా ఏం చేయబోతుంది కేంద్ర ఎన్నికల సంఘం అని అంటే ముగ్గురు కలెక్టర్ల మీద చర్యలు తీసుకోబోతుంది. ఇప్పటికే పర్చూరు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలు జరిగినటువంటి ఇరవై ఐదు వేల దొంగ ఓట్ల కార్యక్రమంలో ముగ్గురు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి యంత్రాంగం కొంత ఆ కఠినంగా వ్యవహరించడం, కొంత ఖచ్చితంగా పనిచేయడం అనేది జరిగింది.
ఓకే.
అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ లేదా వాలంటీర్లు కానీ వీళ్ళు దొంగ ఓట్లను చేర్చేటువంటి ప్రక్రియలో చురుగ్గా పాల్గొంటున్నారు. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం చేతులు ఎత్తేసింది. ఫలితంగా రాబోయేటువంటి ఫైనల్ లిస్ట్ లో దొంగ ఓట్ల ఎక్కువగా ఉన్నాయి. ఆ దొంగ ఓట్లు నమ్ముకొని ఎన్నికల్లో గెలవాలి, రిగ్గింగ్ చేసైనా సరే అనేటువంటి యాంగిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన చేస్తున్నటువంటి ఆరోపణ. విపక్షాలు కూడా అదే ఆరోపణ చేస్తున్నాయి. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అదే ఆరోపణ చేస్తూ ఉన్నాయి.
సో
సో ఇన్ని ఆరోపణల నడుమ దొంగ ఓట్ల హవా, దొంగ ఓట్ల నమోదైతే కొనసాగుతూ ఉంది. ఒకవైపు దొంగ ఓట్లను తీసేస్తూ ఉంటే ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు, ఇంకొక వైపు కొత్త ఓట్లను చేర్చేదానికి ఉదాహరణగా చెప్పారు, బాపట్ల జిల్లాలో అరవై మూడు వేల ఓట్లు తొలగిస్తే ఆల్రెడీ డెబ్బై వేల ఓట్లు చేర్చారు. సో అంటే ఒకవైపు తొలగిస్తుంటే ఇంకొకవైపు ఇంకో మార్గంలో బల్క్గా అప్లై చేస్తున్నారు. సో బల్క్గా ఇన్ని అప్లై చేయడం వెనక ఎవరున్నారు అని అంటే ఐప్యాక్ టీం ఉంది. సో ఈ ఐప్యాక్ టీము జగన్మోహన్ రెడ్డికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంది, దొంగచాటుగా దొంగ ఓట్లు వేయించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంది అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. సో కేంద్ర ఎన్నికల సంఘం మరి దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఆల్రెడీ ఇప్పటికే కొన్ని చర్యలు తీసుకుంది. ఆల్రెడీ ముసాయిదా ఓటర్ లిస్ట్ కూడా ఉంది. ఆ ముసాయిదా ఓటర్ లిస్ట్ని పెట్టుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అనేకమైనటువంటి కంప్లైంట్లు కూడా ఇచ్చింది. ఆల్రెడీ రాష్ట్ర ఎన్నికల మాజీ కమిషనర్ గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ కోర్టుకు కూడా వెళ్ళారు. దీని మీద సిటిజన్ ఫర్ గుడ్ సొసైటీ పేరుతోటి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నారు. ఒకవైపు ఏమో న్యాయ పోరాటం చేస్తున్నారు, ఇంకొక వైపు ఏమో విపక్షాలు ఆల్రెడీ ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేస్తున్నాయి. సో ప్రైవేట్ వ్యక్తులు ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ లాంటి వాళ్ళు, కొంతమంది స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, పౌర సంఘాలు ఇవన్నీ కూడా ఒక వేదిక మీదకి వచ్చాయి. ఒక వేదిక మీదకి వచ్చి ఇప్పుడు గుడ్ గవర్నెన్స్ కోసం పోరాడుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు ఆల్రెడీ న్యాయ పోరాటం చేస్తున్నారు. సుప్రీంకోర్టులో కూడా ఒక పిటిషన్ వేశారు దొంగ ఓట్లకు సంబంధించి, దాని మీద పోరాడుతున్నారు. విచిత్రంగా ఏంటంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ సంబంధించినటువంటి ఓట్లు కూడా తీసేయడం జరిగింది. కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఆయన గతంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గా కూడా పనిచేశారు. ఆయన కుటుంబం, ఆయన ఓట్లు కూడా తీసేయడం జరిగింది.
అవును
సో తీసేస్తే ఆయన కోర్టుకు వెళ్ళి మళ్ళా ఓట్లు పొందడం జరిగింది. సో ఆయన ఎడ్యుకేటెడ్ కాబట్టి, పైగా ఎన్నికల కమిషన్ మీద అవగాహన ఉంది కాబట్టి ఆయన కోర్టుకు వెళ్ళి న్యాయ పోరాటం చేసి ఓట్లు మళ్ళీ రాబట్టుకోగలిగారు, తీసుకొచ్చుకోగలిగారు.
అవును
అదే ఇప్పుడు సామాన్యులు అయితే కనుక తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఓటు తొలగిస్తే కనుక ఇమీడియట్ గా ఓట్లు పొందే అవకాశం లేదు.
సో అవునండి
సో దీంతో ఇప్పుడు ఒకవైపు పోరాడుతున్నారు అందరూ కలిసి, అయినప్పటికీ కూడా ఇది అడ్డుకోలేకపోతుంది సెంట్రల్ election commission.
అవును
ఒక ముగ్గురు ఈ కలెక్టర్లు సంబంధించి ఒక లిస్టు తయారు చేశారు. ఆ ముగ్గురు కలెక్టర్ల మీద వేటు వేసే అవకాశం ఉంది త్వరలో అని చెప్పి అంటున్నారు. ఇప్పటికే కొంతమంది మీద అధికారుల మీద వేటు వేసింది సెంట్రల్ election commission. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు ఒక ముగ్గురు కలెక్టర్ల మీద నిఘా పెట్టమని చెప్పి ఒక సందేశం పంపించినట్టు కూడా తెలుస్తుంది. సో ఆ ముగ్గురు కలెక్టర్ల పరిధిలో అనేకమైన కొత్త ఓట్లు కూడా నమోదయ్యాయి. ఆ నమోదైనటువంటి కొత్త ఓట్లు అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది కూడా విచారణ చేపట్టాలనేది కూడా ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషన్కి కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఒక ఆదేశంగా వినిపిస్తూ ఉంది.
ఓకే, సో కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలకు సంబంధించి అది ఫాలో అవుతుందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏంటి అని వేచి చూద్దామండి ఈ దొంగ ఓట్లకు సంబంధించి. And thank you so much for spending your valuable time with us.
Thank you.